అనకాపల్లి జిల్లా అచ్చుతాపురం-రాంబిల్లి సెజ్ లో గల ఎసెన్సియా ఫార్మా కంపెనీలో రియాక్టర్ పేలి నలుగురు మృత్యువాత పడ్డారు. మధ్యాహ్న భోజన విరామ సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు నలుగురు మృతి చెందారని, వారి వివరాలు తెలియాల్సి ఉందని రాంబిల్లి సీఐ నరసింగరావు విలేకరులకు తెలిపారు. పరిశ్రమ భవనంలో చిక్కుకున్న వారిని రక్షించేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. గాయపడిన వారిని విశాఖపట్నం, అనకాపల్లి ఆసుపత్రులకు తరలిస్తున్నామన్నారు. జిల్లా కలెక్టర్, ఎస్పీతో పాటు పలువురు అధికారులు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని, ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా చూడాలని హోంమంత్రి అనిత జిల్లా అధికారులను ఆదేశించారు. తరచూ ప్రమాదాలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని వైఎస్ఆర్సీపీ అచ్యుతాపురం మండల కన్వీనర్ దేశంశెట్టి శంకర్ విమర్శించారు. మృతి చెందిన కుటుంబాలకు ఒక్కొక్కరికి కోటి రూపాయలు చొప్పున పరిహారం అందించాలని డిమాండ్ చేశారు.
మరి జాయిన్ అయితే మరి ఇటువంటి పరిస్థితి జరగడం అన్నది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇప్పుడైతే అక్కడికి వెళ్తే పరిస్థితి చూస్తే చాలా బాధాకరంగా ఉన్నది. మరి ఇప్పుడు ఇంచుమించు 4-5 డెడ్ బాడీలు దొరికాయని మరి అక్కడ వారు చెప్తున్నారు. ఇంకా ఎంతమంది ఉన్నారో ఇంకా నిర్ధారణ అవ్వడానికి ఇంకా టైం పడుతుంది. మరి అయితే ఇటువంటి సంఘటన దుర్సంఘటన జరగకుండా మరి ప్రభుత్వాలు వెంటనే స్పందించి, మరి ఫార్మాలో జరగడం అనేది సహజం, కాకపోతే ఇంత ఘోరంగా జరగడం అనేది మన అచ్యుతాపురం ఇదే మొట్టమొదటిసారి కాబట్టి దీని మీద ప్రభుత్వాలు దృష్టి పెట్టి మరి ఇక్కడ చనిపోయిన వాళ్ళకి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మినిమం ఒక వ్యక్తికి చనిపోయిన మరణించిన వాళ్ళకి ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వాలని చెప్పేసి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి జరగకుండా ప్రభుత్వం దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాం.